వెంకటరమణారావు మిస్సింగ్ మిస్టరీ విషాదంగా మారింది. 8 రోజుల తర్వాత కుళ్ళిపోయిన స్థితిలో రమణారావు మృతదేహం ఏలూరు కాలువలో దొరికింది.
నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణ ఈ నెల 15వ తేదీన మచిలీపట్నం వెళ్తున్నానని ఇంట్లో కుటుంబ సభ్యులకు చెప్పి ఆచూకీ లేకుండా పోయారు. తను ఉద్యోగరీత్యా ఇబ్బందులు పడుతున్నానని, బల్లకట్టకు సంబంధించి వివాదం కొనసాగుతుందని, దీనికి అప్పటి అధికార పార్టీ నేతల కారణమని కుమారుడికి లేఖతో పాటు వాట్సాప్ సందేశం పంపారు రమణారావు. రమణారావు ఆచూకీ లేకపోవడంతో కంగారు పడిన కుటుంబ సభ్యులు పెనుమలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఆయన మచిలీపట్నం నుండి విజయవాడ వచ్చి అక్కడి నుంచి ఏలూరు కాలువ వైపు వెళ్లినట్టు పోలీసులు నిర్ధారించారు. వెంకట్రావు మిస్సింగ్ వ్యవహారంపై deputy CM Pawan Kalyan, CM Chandrababu కూడా తీవ్రంగా స్పందించారు. ఈ మొత్తం ఎపిసోడ్ రాజకీయ వివాదానికి కేంద్ర బిందువుగా మారడంతో పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రమణారావు ఆచూకీ కోసం ఏలూరు కాలువలో డ్రోన్లతో తీవ్రంగా గాలించాయి. 8 రోజుల తర్వాత రమణారావు మృతదేహం ఏలూరు కాలువలో బయటపడింది. దీంతో ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు నిర్ధారించుకున్న పోలీసులు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. రమణారావు మృతి వెనుక కారణాలపై పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. నర్సాపురం ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లిన పోలీసులు అక్కడ పరిస్థితి మొత్తాన్ని ఉద్యోగులతో మాట్లాడి తెలుసుకున్నారు. వెంకట రమణారావు ఆత్మహత్య వెనుక సైబర్ నేరగాళ్ల హస్తం ఉందని గుర్తించారు.